రష్యా అధ్యక్షుడు పుతిన్ ఢిల్లీకి చేరుకున్నారు. ప్రధాని మోడీతో కీలక సమావేశాలు జరిగిన తరువాత దేశంలో చాలా మంది చర్చ పుతిన్ గురించి కాకుండా ఆయన ప్రయాణించే విమానం గురించి ఎక్కువ చర్చ చేస్తున్నారు. ప్రపంచంలో దీనిని Flying Kremlin అని పిలుస్తారు. దీని పేరు ఎల్యూషన్. ఇది సాధారణ జెట్ ప్లేన్ అయితే కాదు ఫ్రెండ్స్. ఆకాశంలో ప్రయాణించే ఒక అధ్యక్షుని కోసం ప్రత్యేకంగా రూపొందించబడిన విమానం. అదే సమయంలో ఇది పూర్తి స్థాయి మొబైల్ కమాండర్ సెంటర్ కూడా. అత్యవసర పరిస్థితుల్లో ఇక్కడి నుంచి సైనిక ఆదేశాలు, అవసరమైతే అణ్వస్త్ర ఆదేశాలు కూడా జారీ చేయవచ్చు. అత్యాధునిక encrypted కమ్యూనికేషన్ సిస్టమ్ వల్ల ప్రపంచంలోని ఏ సైనిక నెట్వర్క్తోనైనా సురక్షితంగా, సులభంగా మాట్లాడవచ్చు. ఈ విమానం లోపలికి వెళ్తే ఒక విలాసవంతమైన భవనంలా ఉంటుంది. లోపల చేసిన వస్తువులు కానీ, ఖరీదైన ఫర్నిచర్స్, ప్రత్యేక బెడ్రూమ్, కాన్ఫరెన్స్ రూమ్, జిమ్ అన్ని అధ్యక్షుని స్థాయికి తగ్గట్టే ఉంటాయి. ఇంకా భద్రత విషయానికి వస్తే ఇది ఒక కంచుకోట అని చెప్పవచ్చు ఫ్రెండ్స్. శత్రు క్షిపణులను దారి మళ్లించే technology, radar jamming system, electronic దాడులను తట్టుకునే రక్షణ ఈ విమానానికి ఒక ప్రత్యేకత అని చెప్పవచ్చు ఫ్రెండ్స్. ఒక్కసారి ఇంధనం నింపితే 11,000 కిలోమీటర్ల వరకు ఆగకుండా ప్రయాణించగలదు. ప్రపంచ నేతలు అమెరికన్ బోయింగ్ లేదా యూరోపియన్ ఎయిర్ బస్సులపై ఆధారపడుతున్న పుతిన్ మాత్రం పూర్తిగా రష్యాలో తయారైన ఈ విమానాన్ని ఎంచుకోవటం ద్వారా తమ దేశ సాంకేతిక శక్తిని ప్రపంచానికి చూపిస్తున్నారు ఫ్రెండ్స్. ఈ విమానాన్ని గురించి కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయం తెలియజేయండి ఫ్రెండ్స్. చూసారుగా ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇటువంటి technology and science videos miss కాకూడదు అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.